ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు విష్ణు పురాణంలోని సావిత్రి గురించి, యుగం యొక్క లక్షణాలను గురించి తెలుసుకుందాము. ఇప్పుడు సావిత్రి గురించి తెలుసుకుందాం. మాద్ర రాజ్యాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలించేవాడు. అశ్వపతికి సంతానం లేదు. సంతానం కోసం అశ్వపతి సావిత్రి అమ్మవారిని ప్రార్థించాడు. ఎన్నో యజ్ఞాలు చేశాడు. సావిత్రీదేవి ప్రత్యక్షమై నీకు ఒక ఆడపిల్లని ప్రసాదిస్తున్నానని చెప్పింది. ఆ ఆడపిల్లకి మాలతి అని పేరు పెట్టారు. సావిత్రి అమ్మవారి కృప వలన కలిగిన బిడ్డ కాబట్టి మాలతిని సావిత్రి అని పిలిచేవారు. సావిత్రి పెద్దదయ్యాక జుమత్సేనుడు కొడుకు సత్యవంతుడితో పెళ్లి జరిగింది. నారద మహర్షి ఒకరోజు వారింటికి వచ్చి సత్యవంతుడు ఒక ఏడాది లోపల చనిపోతాడని జోస్యం చెప్పాడు. ఇది విన్న తర్వాత సావిత్రి సత్యవంతుడు అరణ్యానికి బయలుదేరారు. రాబోయే మృత్యువుని ఎదుర్కొనడానికి సత్యవంతుడు ఇంకో 3 రోజుల్లో చనిపోతాడనగా సావిత్రి ఒక నోము నోచింది. దాన్నే మనము సావిత్రి వ్రతం అని పిలుస్తాము. ఈ వ్రతంలో 3 రోజుల ఉపవాస దీక్ష చెయ్యాలి. 4వ రోజు అంటే చివరి రోజు సత్యవంతుడు పశువుల మేతకి కందమూల ఫలాల కోసం దట్టమైన అడవి లోపలికి వెళ్తాడు. సావిత్రి కూడా భర్త వెంటే ఉంది. సావిత్రి అలసిపోయి ఒక చెరువు గట్టున కూర్చొని విశ్రాంతి తీసుకుంది. చెరువు చుట్టుపక్కలనున్న పశువుల మేత, వంట చెరకు సత్యవంతుడు ఇంకా పోగు చేస్తూనే ఉన్నాడు. ఇలా పనిచేస్తుండగానే సత్యవంతుడికి భరించలేని తలనొప్పి వచ్చింది. సావిత్రి, ఈ తలనొప్పి నేను భరించలేకపోతున్నాను, కాసేపు నా తలని ఒళ్ళో పెట్టుకొని నిద్రపోతాను అన్నాడు. అలా సత్యవంతుడు సావిత్రి ఒడిలో పడుకున్నప్పుడు యముడు సత్యవంతుని ప్రాణం తీసుకెళ్లడానికి అక్కడికి వచ్చాడు. యముడు నల్లగా ఉండి పసుపు రంగు బట్టలు ధరించాడు. స్వర్ణ కిరీటము, భుజకీర్తులు, కంఠహారాలు ధరించి ఉన్నాడు. మానవ శరీరంలోని ప్రాణము ఓ వేలడంత పరిమాణంలో ఉంటుంది. యముడు దాన్ని శరీరములోంచి బయటకు తీసినప్పుడు ఆ మానవుడు చచ్చిన శవమే అవుతాడు. యముడు సత్యవంతుడి ప్రాణాన్ని తన పాశంతో బిగించి పైకి లాగి తాను వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. యముడు ముందు నడుస్తుంటే సావిత్రి అతడిని అనుసరించింది. ఎక్కడికి వస్తున్నావు? యముడు సావిత్రిని అడిగాడు. నేను నా భర్తని అనుసరిస్తున్నాను. భర్తకి సేవ చేయడం కంటే భార్యకి వేరే గొప్ప బాధ్యత ఏముంటుంది? నా భర్తని నీవు తీసుకెళ్తున్నావు కాబట్టి నేను కూడా ఆయనతో పాటు వస్తున్నాను సావిత్రి జవాబిచ్చింది. నీ పతిభక్తికి సంతోషించాను. ఏదైనా వరం కోరుకో, నీ పతి ప్రాణం తప్ప అన్నాడు యముడు. నా మామగారు గుడ్డివారు, రాజ్యాన్ని కోల్పోయారు. వారికి చూపును ప్రసాదించి వారికి తిరిగి రాజ్యం వచ్చేటట్లు చూడండి అని సావిత్రి వరం అడిగింది.
సరే, వరమిచ్చాను. ఇప్పుడు దయచేసి నువ్వు వెనుతిరిగిపో. నా వెంటపడి నడిచి అనవసరంగా ఆయాసం తెచ్చుకుంటున్నావు అని అనుయంచాడు యముడు ఆమెని. నీవు దేవతలలోకెల్లా ప్రముఖుడవు. నిన్ను అనుసరించిన వారికి అలసట, ఆయాసం ఎలా వస్తాయి? యముడిని ఉద్దేశించింది సావిత్రి. నీ మాటలు నన్నెంతో సంతోషపెట్టాయి. మరొక వరం కోరుకో, ఇస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ భర్తను బ్రతికించమని మాత్రం అడగకు అని యముడు అన్నాడు. మా తండ్రి గారికి సంతానం లేదు, ఆయనకి 100 మంది పుత్రులను అనుగ్రహించండి అని సావిత్రి కోరింది. సరే, అనుగ్రహించాను. వెనుతిరుగు, నీ భర్తకి అంతిమ సంస్కారాలు చెయ్యి. నీ తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని బాగా చూసుకో. నన్ను వెంటాడుతూ అనవసర కాలయాపనతో శ్రమపడుతున్నావు అని యముడు ఆమెకు హితబోధ చెయ్యబోయాడు. మీలాంటి ధర్మాత్ముడైన దేవుడిని అనుసరించడం వల్ల శ్రమ లాంటిది కలగనే కలగదు అని సావిత్రి యముడి వెంట నడుస్తూనే ఉంది. నీ భక్తి నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రతి ప్రాణం కాకుండా ఇంకో ప్రాణం వరమిస్తాను, కోరుకో అన్నాడు యముడు. అయితే నాకు సత్యవంతుడికి 100 మంది పుత్రులను ప్రసాదించు స్వామి అంది సావిత్రి. యముడు పరధ్యానంగా అలాగే వరమిచ్చాను అన్నాడు. సత్యవంతుడిని బ్రతికిస్తే తప్ప ఆ వరం నెరవేరదు అనే ధ్యాస లేకుండా ఇక యముడికి సత్యవంతుడిని బ్రతికించడం తప్ప వేరే మార్గం లేకపోయింది. సావిత్రిని దీవించి యముడు తన లోకానికి వెళ్ళిపోయాడు. సావిత్రికి సత్యవంతుడికి 100 మంది పుత్రులు పుట్టారు. వారినే మాలవులు అంటారు. పతివ్రత సావిత్రి అందరికీ ఒక గొప్ప ఆదర్శనారి. లోమహర్షణుడు మునులకు మత్స్యపురాణములోని రాజుల యొక్క కర్తవ్యాలు, శకున ఫలితాలు, కలల విశ్లేషణ గురించి వివరించాడు. తర్వాత యుగ లక్షణాలను వివరించాడు. ఇప్పుడు యుగం యొక్క లక్షణాలను గురించి తెలుసుకుందాము. కృతయుగం నుంచి కలియుగం వచ్చేసరికి క్రమంగా ధార్మికత, సత్యసంధత తగ్గుతూ వచ్చి దుర్మార్గం పెరుగుతూ ఉంటుంది. త్రేతాయుగంలో ప్రజలు సన్మార్గులు. వర్ణాశ్రమ ధర్మాలనేవి త్రేతాయుగము నుంచే మొదలయ్యాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే 4 కులాల విభజన ముఖ్యంగా వారు చేసే పనులను బట్టి ఏర్పడింది. బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసం అనేవి ఒకే మనిషి జీవితంలోని 4 రకాలైన దశలు. బ్రహ్మచర్య దశలో మనిషి బ్రహ్మచర్యం అవలంబిస్తూ చదువుకుని జ్ఞానం సంపాదించాడు. రెండవ దశ గార్హస్థ్యములో పెళ్లి చేసుకుని ఒకింటి వాడే అతిథి అభ్యాగతుల్ని ఆదరిస్తూ సంతానాన్ని కని వారిని పైకి తీసుకువస్తాడు. వానప్రస్థాశ్రమంలో గృహస్థుడుగా తన బాధ్యతలన్నీ పూర్తి చేసిన తర్వాత ఇల్లును వదిలి అడవిలకు వెళ్ళి భగవద్ధ్యానములో ప్రశాంత జీవితం గడుపుతాడు. ఇక సన్యాసాయం అంటే కాషాయ వస్త్రాల్ని కట్టుకొని పూర్తిగా తపస్సు చేసుకునే దశ. త్రేతాయుగంలో ఈ వర్ణాశ్రమ ధర్మాలని విధిగా పాటించేవారు. అందరూ అందంగా ఉండేవారు. అందరూ ధనవంతులుగా ఉండేవారు. పేదరికము, వ్యాధులన్నవి లేనే లేవు. వాతావరణం ఎప్పుడు అనుకూలంగా ఉండేది. అసలు ఇల్లు కట్టుకోవాల్సిన అవసరమే ఉండేది కాదు. గ్రామాలు, పట్టణాలంటూ వ్యత్యాసమే లేదు. కొండల్లో, నదీ తీరాల్లో మనుషులు హాయిగా నివాసం ఉండేవాళ్ళు. కానీ మనిషి బుద్ధి ఎప్పుడు వక్రించిందో అప్పుడే వాతావరణం కూడా అనుకూలంగా తయారైంది. అందుకని వాతావరణ వేడిమి నుంచి, చలి నుంచి రక్షించుకోవడానికి మనుషులకు ఇల్లు కావాల్సి వచ్చాయి.
గ్రామాలు, పట్టణాలు నిర్మించుకోవాల్సి వచ్చింది. ద్వాపర యుగం పరిస్థితి ఇంకా చెడిపోయింది. వర్ణాశ్రమ ధర్మాలన్నీ ఉల్లంఘించడం మొదలైంది. ప్రజల్ని మంచి త్రోవలోకి తీసుకురావడానికి వేదజ్ఞానాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాల్సి వచ్చింది. దీనికోసం వేదవ్యాసుడు వేదాల్ని 4 భాగాలుగా విభజించాడు. అనేక రకాల శాస్త్రాలు రచింపబడ్డాయి. ఆయుర్వేదము, జ్యోతిష్ శాస్త్రము, ఆర్థిక శాస్త్రము మొదలైన ఎన్నో రకాల శాస్త్రాలు వెలుగులోకి వచ్చాయి. ద్వాపర యుగంలో మానవులలో అసూయ, ద్వేషము, కలహం వంటి ఎన్నో చెడ్డ గుణాలు పుట్టాయి. కానీ ఇంకా మిగిలి ఉన్న మంచి గుణాల మూలంగా మనిషి జీవితకాలం 2000 ఏళ్ల వరకు ఉంది. 4 యుగాల్లోనూ కలియుగము అధ్వాన్నమైనది. దొంగతనము, జుగుప్స, అసత్యము, మోసము, అహంకారం ఇవన్నీ సర్వసాధారణమవుతాయి. ఈ అవగుణాలకి తగినట్లుగానే వాతావరణము అననుకూలమై అనావృష్టి, కరువు, కాటకాలు పదే పదే తలెత్తుతుంటాయి. బ్రాహ్మణులు కూడా చెడిపోతారు. వేదాల్ని చదవరు, యజ్ఞాలు చెయ్యరు. రోగాలు వ్యాపించి మనిషి జీవితకాలం తగ్గిపోతుంది. మనుషులు రోమహర్షణుడిని సూత మహర్షి, మీరు 4 యుగాల గురించి తెలిపారు. యుగానికి కల కాల ప్రమాణం ఏమిటి? యుగానికి మన్వంతరానికి సంబంధం ఏమిటి తెలుపమని అడగగా రోమహర్షణుడు కాలపరిమాణం గురించి చెప్తాడు. కాలపరిమాణం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.